ఒకటి కాదు, రెండు కాదు, వేల కోట్లలో బెట్టింగ్ నడుస్తోందక్కడ. క్రికెట్ ఆటకే పరిమితమైన ఈ బెట్టింగ్ తంతు ఎన్నికల ఫలితాలను కూడా తాకింది. గతంలో ఎక్కడో ఓ చోట జరిగే బెట్టింగ్ ఇప్పుడు ప్రతి చోట వేలునకపోతోంది. వరుస ఎన్నికల పుణ్యమా అని బెట్టింగ్ రాజాలు వేల కోట్ల టర్నోవర్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీలో శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతుండడంతో బెట్టింగ్ తీవ్రంగా పెరిగిపోయింది. ఏపీలో వైసీపీకి 100 సీట్లొస్తాయంటే కాదు టీడీపీకి 100 సీట్లొస్తాయని బెట్టింగ్ ఎంత, 50 వందనా అంటున్నారు. 50 100 అంటే రూపాయలనుకుంటే మీరు తప్పులో కాలేసినట్టే. తక్కువలో తక్కువ వేలల్లో, అంతకన్నా ఘటికులైతే లక్షల్లో కూడా బెట్టింగ్ కడుతున్న పరిస్థితి. ఇందుకు హవాలా ఏజెంట్లే వేదికగా బెట్టింగ్ తంతు తీవ్రంగా సాగుతోంది. అంతేకాకుండా మంగళగిరి నుండి లోకేష్ గెలుస్తాడా లేదా అని, కుప్పంలో చంద్రబాబు లీడింగ్ ఇంత అని, వైసీపీ అధినేత jagan ప్రత్యర్థికి డిపాజిట్ వస్తుందని ఒకరు, రాదని మరొకరు, ఇలా ప్రతి విషయంలోనూ బెట్టింగ్ కడుతున్న పరిస్థితి. ఇక ap బెట్టింగ్ వాలాలు అక్కడి ఎన్నికలకే పరిమితం కాలేదని చెప్పక తప్పదు. telangana ఎన్నికల ఫలితాల్లోనూ బెట్టింగ్ కడుతున్న పరిస్థితి. telangana లోని 17 లోక్సభ స్థానాల్లో బెట్టింగ్కు అత్యంత ప్రాధాన్యం ఉన్న నియోజకవర్గం కరీంనగర్ అని తెలుస్తోంది. ఈ నియోజకవర్గం నుండి బీజేపీ తరపున పోటీ చేస్తున్న బండి సంజయ్ ఈసారి ఖచ్చితంగా గెలుస్తాడని ఒకరు, గెలిచే అవకాశం లేదని మరొకరు బెట్టింగ్ కట్టుకుంటున్నారని సమాచారం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా కరీంనగర్ శాసనసభ్యునిగా బండి సంజయ్ గెలుస్తారా లేదా అని జరుపుకున్న బెట్టింగ్లో కోట్ల రూపాయలు చేతులు మారినట్టు ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యేగా వరుసగా రెండుసార్లు ఓడిపోయిన సంజయ్కి ప్రజల్లో సానుభూతి ఉండడంతో పాటు లోక్సభ ఎన్నికలైనందున ప్రధాని మోడీ ప్రభావం కూడా తీవ్రంగా ఉంటుందని సంజయ్ ఖచ్చితంగా గెలుస్తాడంటూ బెట్టింగ్ కడుతున్న వారి సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోందని సమాచారం. telangana, ఏపీల్లో కూడా బెట్టింగ్ ఎక్కువ జరుగుతున్న స్థానం కరీంనగర్ అనే సమాచారం. అలాగే telangana లో రెండో స్థానంలో నిలుస్తోంది మాత్రం నిజామాబాద్ స్థానానికేనని తెలుస్తోంది. ఇక్కడ రికార్డు స్థాయిలో 185 మంది పోటీ చేస్తుండటంతో సిట్టింగ్ ఎంపీ కవిత తిరిగి లోక్సభలో అడుగు పెడతారని ఒకరు, బీజేపీ అభ్యర్థి అరవింద్ గెలుస్తారని మరొకరు బెట్టింగ్ చేస్తున్నారు. పోలింగ్ వరకు జరిగే బెట్టింగ్లే వేల కోట్లకు చేరుకున్న పరిస్థితి అయితే, పోలింగ్ తర్వాత ఎన్నికల ఫలితాల వరకు ఈ బెట్టింగ్ల ద్వారా జరిగే ఒప్పందాలు రెట్టింపవుతాయని కూడా తెలుస్తోంది. ఎన్నికల్లో ప్రచార తంతును మించి బెట్టింగ్లు ఎక్కువగా సాగుతుండడం విశేషం.